మాది బి సింగవరం, బూదరాల పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మరి ఈరోజు మాట్లాడడానికి మూల కారణం ఏంటంటే, మరి చూస్తున్నారు కదండి, మరి బామ్మగారు మరి అనారోగ్యంతో మరి బాలేని కారణం చేత మరి సహోదరులు మరి డోలుమోత ద్వారా మరి మోయడం జరుగుతుంది. చూశారు కదండి, రోడ్డు లేని ప్రాంతంలో మరి కాబట్టి గవర్నమెంట్ వారు కూడా, ప్రభుత్వం వారు కూడా మరి రోడ్డు సౌకర్యం కల్పిస్తారని కోరుకుంటున్నామండి. కాబట్టి ఇలాగా మరి ఒక డెలివరీ కేసు కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఇక్కడ రావడానికి ఏ వేకెన్సీ రాని పరిస్థితిలో మరి మనుషుల సహకారంతో మరి ఇలాగ డోలి మోత మోయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వారు మరి మా గ్రామానికి రోడ్డు సదుపాయం కావచ్చు, లేదా ప్రభుత్వం నుంచి అందుబాటులో ఉండే ఏదైనా ఒక స్కూల్ కావచ్చు, అంగన్వాడీ కేంద్రం కావచ్చు, ఇలాగా ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని ఈ నిధులు కూడా రావడం లేదు. కాబట్టి ఇలాగే మరి అనారోగ్య పరిస్థితుల్లో వచ్చినప్పుడు కూడా ఇలాగే మోయవలసి వస్తుంది. కాబట్టి ఈ గ్రామానికి మరి రోడ్డు సదుపాయం మరి గవర్నమెంట్ వారు కల్పిస్తారని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నామండి. అందరికీ వందనాలు.